ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ప్రజా భవన్లో కళ్యాణలక్ష్మి లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ చేశారు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం మండలం, ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ, ఆదిభట్ల మున్సిపాలిటీలోని కళ్యాణలక్ష్మి లబ్ధిదారులు ZPTC Bhupathi Galla Mahipal, Ibrahimpatnam chairman Kappari Sravanthi, Adibatla chairman Mari Niranjan Reddy, TPCC ప్రధాన కార్యదర్శి చిలుక మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సుకన్య బాలమణి.
మీరు ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా చేసినాం. కరెంటు బిల్లు మీకు ఒక్క రూపాయి కట్టాల్సిన పని లేదు. 200 యూనిట్లు మీ కరెంటు బిల్లు ఇస్తున్నాం. కరెంటు బిల్లు మనకు లేట్ అయింది రంగారెడ్డి జిల్లాలో. ఎందుకైందంటే ఎన్నికల కోడ్ ఉంది. వేరే జిల్లాలలో అప్పటికి ఎన్నికల కోడ్ రాలేదు. మీకు ఇప్పుడే మొదలైంది. మీకు 200 యూనిట్ల కరెంటు, మీకు వచ్చే కరెంటు బిల్లు మీరందరూ ఉన్నారమ్మా, ఎంత వస్తుంది ఒక ఇంటికి ఇప్పటిదాకా చెప్పండి నాకు? 600 వస్తుంది. ఎన్ని యూనిట్లు కాలుస్తారు తెలియదా? ఇక్కడ ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఉన్నారా ఎవరన్నా? ఓకే, ఇప్పుడు మీకు 600 కట్టాల్సిన పని లేదు. మీ అందరికి కరెంటు బిల్లు పోద్ది. మరీ ఎక్కువ 200 కంటే ఎక్కువ ఏమన్నా యూనిట్లు కాల్చినప్పుడే మీకు బిల్లు వస్తుంది. మీరు 200 కంటే ఎవరు కూడా మన ఊర్లలో ఎక్కువ కాల్చరు. అందుకోసమే మీకు కరెంటు బిల్లు వస్తుంది, ఉచిత బస్సు వచ్చింది. రేపు రాబోయేటువంటి రోజుల్లో మేము ఈ సంవత్సరం మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో 3,500 ఇండ్లు ఈ సంవత్సరమే కట్టబోతున్నాం. 3,500 ఇండ్లు అంటే ప్రతి గ్రామంలో ఇండ్లు కట్టే కార్యక్రమం. 10 సంవత్సరాలలో ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు ఎక్కడ కట్టలే మన దగ్గర. ఏ ఊరన్నా ఇచ్చిండ్రా ఇండ్లు? ఇవ్వలేదు. మాటలైతే అరచేతిలో వైకుంఠం చూపించిండ్రు. పేదోళ్ళకి ఇండ్లు ఇస్తామన్నారు, పేదోళ్ళకి పింఛన్లు ఇస్తామన్నారు, పేదోళ్ళకు రేషన్ కార్డులు ఇస్తామన్నారు, పేదోళ్లకు పట్టాలు ఇస్తామన్నారు. ఉన్న భూములు గుంజుకున్నారు. మొత్తం ఒకరోకు కేసీఆర్ దోసుకుంటుంటే సంబంధించి 92,13,572 రూపాయలు ఈ రోజు వచ్చినాయి. వచ్చే కళ్యాణ లక్ష్యంలో ఇంకా ఎంతమందికి ఉన్నా అప్పటి వరకు మేము తులం బంగారం ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టబోతున్నాం. ఈ వచ్చే డబ్బులకు అదనంగా అది కూడా ఇస్తాం. అందుకే మీ అందరికీ ఒకటే ఒకటి చెప్తున్నా, గ్రామాలలో ఉండేటువంటి కష్టాలను ఎప్పటికప్పుడు అక్కడ ఉండే లోకల్గా ఉండే ప్రజాప్రతినిధులు ఉంటారు, లేకపోతే లోకల్గా ఉండే అధికార యంత్రాంగం ఉంటుంది. మీకు అవన్నీ జరగనప్పుడే ఇంత దూరం వచ్చి మీరు చెప్పండి. అక్కడ జరిగితే అధికార యంత్రాంగాన్ని నేను గ్రామ గ్రామానికి సెక్రటరీలతో పాటు అందరినీ అన్ని డిపార్ట్మెంట్లను గ్రామాలలో వారానికి ఒక్కసారి ప్రతి ఒక్క ప్రాబ్లాన్ని సాల్వ్ చేయడానికి వాళ్ళను కూడా మీ దగ్గర పంపించేటువంటి కార్యక్రమాన్ని చేయబోతున్నా. ప్రజాపాలన అంటే ఎలా ఉండాలో చెప్పబోతున్నామని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఇక్కడ విచ్చేసిన మా సోదరులందరికీ, వేదిక మీద ఉన్న సోదరులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మా ప్రెస్ మిత్రులు కొద్దిగా ప్రజలకు మేము ఏదైతే చెయ్యాలనుకుంటున్నామో, ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అవిటిని కూడా మా దృష్టికి తెండి. తెచ్చినప్పుడు మాకు కూడా అర్థమవుతుంది, దాన్ని వెంటనే మీ ప్రజలకు అందించడానికి అవకాశం ఉంటుందని చెప్పి గతంలో ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా పత్రికలలో వచ్చేది. ఇప్పుడు ఆ సమస్యల కంటే ఎక్కువ సమస్యలు లేని కూడా కొత్త సమస్యలు వస్తున్నాయి. వాటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం.